సాత్వికాహార నైవేద్యాన్ని తీసుకునే వెంకటేశ్వర స్వామి ముందు నువ్వు చికెన్లు, మటన్లు, ఇంకా పో పోర్కులు ఏమన్నా చేస్తారో తెలియదు, బీఫ్లు పోర్కులు మనకు తెలియదు, కానీ నాన్ వెజ్ హోటల్ అయితే తెలుసు. ఆ Rayudu HOTEL ఎంత అతను అసలు అతన్ని తిట్టడానికి కూడా మాటలు రావట్లేదు, ఎందుకంటే ఉన్న తిట్లు సరిపోవు అతన్ని తిట్టడానికి. ఒక ఇదం పదం అది ఎంత పెద్ద ఆగమ శాస్త్ర విరుద్ధము. ఒక సాత్వికాహార శాకాహారాన్ని నైవేద్యంగా పెట్టే దేవుడి ముందు నువ్వు విస్తృతమైన మాంసాహారం పెడితే దాని అర్థమైంది, రిజల్ట్ ఎలా వస్తుంది? బ్యాడ్ రిజల్ట్ వస్తుంది. సరే, వీళ్ళందరికీ ఏంటంటే మనం ఇందాకే మాట్లాడుకున్నాం, వీళ్ళందరి ప్రాబ్లం ఏంటంటే దేవుడి పేరు మీద దేవస్థానాలు మాత్రం టికెట్లు పెట్టి వసూలు చేయట్లేదా, ఒక పబ్లిసిటీ చేసుకోవట్లేదా, లేకపోతే ఒక ఇంకేదన్నా కమర్షియల్ ఎలిమెంట్స్ దానిలోకి ఇన్వాల్వ్ చేయట్లేదా అని చెప్పి వీళ్ళు అంటూ వీళ్ళ యొక్క థింకింగ్ అదే. అందరికీ దేవుడు కదా ఆయన, నేను ఆయన్ని ఓన్ చేసుకుంటే తప్పేముంది అని ఒక అభిప్రాయం ఉంటుంది. అందరికీ దేవుడే కాదంట్లా, అది ఎవరికి ధార్మిక పద్ధతుల్లో వెళ్ళే. ఇప్పుడు ఇదే ఆలయాల్లోంచి ఎన్ని విశేషమైన పనులు జరుగుతుంటాయి.